సమస్యగా విద్యారంగంలో జరుగుతున్నటువంటి మార్పులు అత్యవసరంగా మన ప్రజల ముందుకు వస్తుంది. ఎందుకంటే ప్రతి కుటుంబం ఈరోజు విద్యా విధానంతో ప్రభావితం అవుతున్నది. ప్రభుత్వ విద్య అనేది ఈరోజు మరణశయ్య మీద ఉంది. ఈ మరణశయ్య మీద ఉన్న ప్రభుత్వ విద్యకి ప్రాణ ప్రతిష్ఠ పోయండి, ఇది మా అప్పీల్. ఇప్పుడు అయోధ్యలో శ్రీరామచంద్రుడికే ప్రాణ ప్రతిష్ఠ పోయగలిగినంత శక్తిమంతుడు మోడీ. అలాంటప్పుడు విద్యకి ప్రాణప్రతిష్ఠ పోయటం వాళ్ళకి చేతకాని పనేం కాదు. ప్రాణప్రతిష్ఠ పోయాలంటే కేంద్ర ప్రభుత్వ బడ్జెట్లో నిధులు ఇవ్వాలి. కానీ ఈ బడ్జెట్లో 4% కోత పెట్టారు ప్రభుత్వ విద్యకి. రెండవ వైపున రేపు రాబోతుంది రాష్ట్ర బడ్జెట్. రాష్ట్ర బడ్జెట్లో కనీసం 1/3 క్యాపిటల్ ఇన్వెస్ట్మెంట్లో విద్యా వైద్య రంగాలకు కేటాయించాలి. ఇప్పుడు ఈ విద్యారంగం మన రాష్ట్రంలో మన పరిస్థితి ఏంటంటే, పాత ప్రభుత్వం 1-1 జీవో తీసుకొచ్చి 6 ముక్కలు చేసి గందరగోళం చేసేసారు. ఎక్కడ 1వ తరగతి ఉంటుందో తెలియదు, ఎక్కడ 6వ తరగతి ఉంటుందో తెలియదు, ఎక్కడ ఇంటర్మీడియట్ ఉంటుందో తెలియదు. ఒక చోట ఇంటర్మీడియట్ 10th కలిసి ఉంటుంది, ఇంకో చోట 1, 2 తరగతులు అంగన్వాడీలతో కలుపుతారు, ఇంకో చోట 3వ తరగతిని తీసుకుని 10th class వాళ్ళతో కలుపుతారు. అసలు ఈ మొత్తం అస్తవ్యస్తం అయిపోయింది. ఇప్పుడు ఆ జీవో స్థానంలో 6 అంచెల వ్యవస్థ స్థానంలో ఇప్పుడు 5 అంచెల వ్యవస్థ పెట్టారు కొత్త ప్రభుత్వం. 6 అంచెలైనా 5 అంచెలైనా ఇది సాల్ట్ అనే ఒక ప్రపంచ బ్యాంకు స్కీములో భాగంగానే చేస్తున్నారు. ఆ ఫ్రేమ్వర్క్ లోబడి చేస్తున్నారు. ఈ సాల్ట్ అనే ఫ్రేమ్వర్క్ ప్రకారం ప్రభుత్వ విద్యని కుదించటం. ఇప్పుడు స్కూళ్ళు గత ప్రభుత్వ హయాంలో దాదాపు 20% డ్రాప్అవుట్స్, 2 లక్షల మంది డ్రాప్అవుట్ అయిపోయారు. ప్రభుత్వ స్కూళ్ళ నుంచి స్టూడెంట్స్ 2 లక్షల మంది డ్రాప్అవుట్ అయిపోయారు. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చాక ఇప్పుడు అనుసరించే విద్యా విధానంతో దాదాపు 20,000 స్కూళ్ళు సింగిల్ టీచర్ స్కూళ్ళుగా మారిపోతాయి. వీళ్ళు విద్యార్థి టీచర్ స్టూడెంట్ నిష్పత్తి పెంచి 35,000 స్కూళ్ళని మళ్ళీ మెర్జ్ చేసేస్తున్నారు. సింగిల్ టీచర్ స్కూళ్ళుగా కొన్ని మార్పు. సింగిల్ టీచర్ స్కూల్ అయిన తర్వాత ఇది స్ట్రెంత్ తగ్గిపోద్ది, స్ట్రెంత్ మినిమం లేదు కాబట్టి మూసేయటం కూడా అవకాశం ఉంది. గత ప్రభుత్వ హయాంలో కూడా స్కూళ్ళు 10th below లోపు 20%, 10th below లోపు 20% వాళ్ళు స్కూళ్ళు మానేశారు. దాని ఫలితంగా స్కూళ్ళు మూతపడటం వల్ల 30,000 ఉపాధ్యాయ పోస్టులు రద్దు అయిపోయినాయి. 30,000 ఉపాధ్యాయ పోస్టులు రద్దు అయినాయి. ఇప్పుడు ఉద్యోగాలు ఇస్తాం ఉద్యోగాలు ఇస్తాం అంటే ఉన్న టీచర్ పోస్టులు రద్దు చేసి అసలే డిఎస్సి పెట్టలేదు, ఎంతోమంది ఎదురు చూస్తున్నారు డిఎస్సి వస్తుంది వస్తుందని. ఇది పెరిగే కొద్దీ కోచింగ్ సెంటర్లు డబ్బు పోతా ఉంది. వస్తుందో వస్తుందో కానీ కోచింగ్ సెంటర్లకి పెట్టుబడులు పెట్టాల్సి వస్తుంది, అప్పులు చేసి. ఎప్పుడు డిఎస్సి పరీక్షలు పెడతారో తెలియదు, ఎప్పుడు ఉద్యోగం వస్తుందో తెలియనటువంటి పరిస్థితి ఉన్నది. మొత్తం ఈ 10th below primary education, high school ఎడ్యుకేషన్లో 50% ఈరోజు ప్రైవేట్ స్కూళ్ళకి తరలిపోయారు. ప్రైవేట్ స్కూళ్ళకి 50% తరలిపోయారు.
ఈ ప్రైవేట్ పోనీ ఈ హై స్కూల్ విద్యలో ఏమన్నా ప్రభుత్వ ప్రోత్సాహం ఉంటుందంటే తల్లికి వందనం తల్లికి వందనం తప్ప మస్కా మా నమస్కారం పోయి తల్లికి వందనం అంటే వందనం మస్కా కొట్టే పరిస్థితి వచ్చేసింది. ఒక ఎడ్యుకేషన్ ఇయరే డబ్బులు లేవు. ఇప్పుడు ఇద్దరు పిల్లలు ఉన్నారనుకోండి, ఇంతకుముందు ఆ డబ్బు తీసుకొని వాళ్ళకి కొంత ఖర్చు పెట్టేవాళ్ళు, ఇద్దరికి ఒకరే వస్తుంది, ఒకరికి వస్తే ఒకరిని ప్రభుత్వ స్కూల్లోనూ ఒకరిని ప్రైవేట్ స్కూల్కి పంపించడానికి ఫీజులు కన్నా వాడుకునేవాళ్ళు. ఇప్పుడు ఇద్దరికి భరించాల్సి వస్తుంది, భారం పెరిగింది. అందుకని తల్లికి వందనం వాయిదా వేయటం అనేది చాలా అనర్థదాయకం. అందుకని ఈ బడ్జెట్లో తల్లికి వందనం నిధులు కేటాయించి ఈ అకాడమిక్ ఇయర్లో పిల్లలకి ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది. అలాగే వెంటనే ఎడ్యుకేషన్ ఇయర్ స్టార్ట్ అయ్యే లోపే డిఎస్సి నిర్వహించాలి. వాళ్ళు 16,500 పోస్టులు ప్రకటించారు. యాక్చువల్గా ఇవి 40,000 పోస్టులు. అంటే 40,000 పోస్టులు ఆల్రెడీ 24,000 పోస్టులు కోత పెట్టేశారు. 24,000 కోత పెట్టేశారు. ఎందుకంటే 40,000 నేను సృష్టించింది కాదు, కేంద్ర ప్రభుత్వ నివేదికలోనే ఇచ్చారు 40,000 పోస్టులు ఆంధ్రప్రదేశ్లో ఖాళీగా ఉన్నాయని, హై స్కూల్ బిలో వాళ్ళకి. ఇప్పుడు ఈ మెర్జింగ్ వల్ల 30,000 పోస్టులు రద్దు చేసేసారు. అంటే రేపు యాక్చువల్ 16,000 పోస్టులు వస్తాయా లేదనేది కూడా అనుమానం, వాళ్ళని ఏ రకంగా అడ్జస్ట్ చేస్తారనేటువంటిది. అందువల్ల ఈ రాబోయేటువంటి విద్యా బడ్జెట్లో అయినా అత్యధిక వాటా విద్యకి కేటాయించి ప్రభుత్వ విద్యని బలపరచాలని చెప్పి నేను కోరుతున్నాను. అలాగే ఇంటర్మీడియట్ విద్య ఇది మరీ దారుణంగా ఉంది. ఇంటర్మీడియట్ విద్య ఇప్పుడు ఫస్ట్ ఇయర్ ఎగ్జామ్స్ రద్దు చేశారు. పిల్లలకి హాయ్ హాయ్ అనుకుంటారు, బాగుంటుంది ఎగ్జామ్ లేదంటే, కానీ 2 సంవత్సరాల మోత ఒకేసారి మొయ్యాలి. ఎందుకు రద్దు చేశారు? ఫస్ట్ ఇయర్లో కార్పొరేట్ కాలేజీల్లో జీ లాంటి ఇవి ఎంట్రన్స్ ఎగ్జామ్స్ మీద ఇంకొక నెల రోజులు ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ ఉందనగా ఈ నెల రోజులు వరకు ముందాక ఇదే రుద్దుతూ ఉంటారు. ఆ నెల రోజులు మమ అనిపించేస్తారు, ఇంటర్మీడియట్ ఎట్లా ఒకట్లా పాస్ చేయించేస్తారు. ఇంటర్మీడియట్కి ఎవరు ప్రాధాన్యత ఇవ్వటం లేదు. అందుకని కార్పొరేట్ కాలేజ్ ఇప్పుడు ఎగ్జామ్స్ ఉన్నాయనుకోండి, ఇప్పుడు దాని మీద కూడా 2-3 నెలలు పెట్టాలి ఇప్పుడు. అందుకని పూర్తిగా వాళ్ళని ఎంట్రన్స్ వైపు మళ్ళించేసి ఈ కోచింగ్ వీటికి ఎంట్రన్స్ ఎగ్జామ్స్కి 2 సంవత్సరాలు ఒకేసారి పెట్టేద్దాం. దీనివల్ల ఏమిటి, గవర్నమెంట్ కాలేజీల్లో ఇప్పుడు ఈరోజు జూనియర్ కాలేజీలు ఎంపీసీ బైపీసీ కాదు కదా, నాన్ ఎంపీసీ నాన్ బైపీసీ ఉన్నది. ఈ సబ్జెక్ట్లో ఉండేటువంటి వాళ్ళు ఒకేసారి 2 సంవత్సరాలు రాయాల్సిన అవసరం ఉంది. ఎప్పుడప్పుడు క్లియర్ చేసుకోవచ్చు. ఎంపీసీ బైపీసీ కూడా ఎప్పుడెప్పుడు పిల్లలకు భారం కాకుండా ఉంటుంది. మొదటి సంవత్సరం క్లియర్ అయిపోతే రెండో సంవత్సరం తేలిగ్గా ఉంటుంది. ఇంటర్మీడియట్ బేసిక్ బైపీసీ అయినా ఎంపీసీ అయినా రేపు డాక్టర్ అయినా ఇంజనీర్ అయినా ఇంటర్ విద్య అనేది బేసిక్గా ఉంటుంది. ఇంటర్ విద్యని స్ట్రెంథన్ చేయకుండా ఇంటర్ విద్య స్థానంలో ఆబ్జెక్టివ్ ప్రశ్నలు బట్టి పట్టించి ఎంట్రన్స్లు రాసి జీలో పంపిస్తే ఏమవుతుంది? ఆ ఒత్తిడికి తట్టుకోలేక ఇంటర్మీడియట్లోనే ఆత్మహత్యలు పెరిగిపోతున్నాయి. రుద్ది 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 రాత్రి మగళ్ళు రుద్దుతూ ఉన్నారు. నారాయణలో చైతన్యలో వేరే పనే లేదు, ఆత్మహత్యలు పెరిగిపోతూ ఉన్నాయి. రెండో వైపున అక్కడికి పోయిన తర్వాత తట్టుకోలేకపోతున్నారు. ఐఐటీలకో నిట్లకో వెళ్ళి ఈడ కష్టపడి రుద్దిచ్చిన తర్వాత సీట్లు వస్తున్నాయి, వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు ఒత్తిడిని. అక్కడ ఆత్మహత్యలు అక్కడ పెరిగిపోతున్నాయి. మొన్న వారం రోజుల క్రితం ఒక అమ్మాయి సూసైడ్ చేసుకుంది ఐఐటిలో. ఐఐటిలో చాలా ఎక్కువ మనకు కనపడకుండా బయటికి రిపోర్టులు రాకుండా కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి ఉన్నది. అందుకని ఈ ఇంటర్మీడియట్ విద్యని స్ట్రెంథన్ చేయాలంటే 2 సంవత్సరాల ఎగ్జామ్ ఉంటే ప్రభుత్వ విద్య స్ట్రెంథన్ అవుతుంది. కార్పొరేట్ వాళ్ళ ప్రయోజనాలు దృష్టిలో పెట్టుకుని ఒక సంవత్సరం రద్దు చేయటం, అందరినీ మూకమ్మడిగా ఈ ఎంట్రన్స్ టెస్టులకి సిద్ధం చేయటం కోసమే ఇంటర్మీడియట్ విద్య అనే కాన్సెప్ట్ పోవాలి అనేటువంటిది మా ఉద్దేశం. అయితే పూర్తిగా 169 గవర్నమెంట్ కాలేజీలు ఉన్నాయి, ఎయిడెడ్ కాలేజీలు మూతపడిపోయినాయి. ఇప్పుడు ఫీజు రియంబర్స్మెంట్ లేదు, ఇంటర్మీడియట్లో ఫీజు రియంబర్స్మెంట్.